హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మునక్కాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. నేను చెప్పినట్టుగా ట్రై చేశారంటే ఈరోజు తోట నుంచి ఎలా కోసుకొచ్చామో అలానే ఉంటాయి, అంత ఫ్రెష్గా ఉంటాయి. ముందుగా మునక్కాయలు తీసుకొనేసి ఫ్రిడ్జ్లో అట్లానే పెట్టేస్తాం కదా, అలా కాకుండా నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ముందు మునక్కాయలు తీసేసుకొని మనకు కావాల్సిన సైజులో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసుకుంటే అవి 1-2 రోజులకి ఎండిపోయినట్టుగా అయిపోయి దాంట్లో ఏమి గుజ్జేమీ లేకుండా ఇదైపోతాయి కదా. అలా కాకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్లో టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ వేసేసుకొని అన్నీ వేసేసుకొని దాన్ని మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 15-20 రోజుల పాటు నిల్వ ఉంటాయి. అంతేనండి షార్ట్. ఇలా నిల్వ చేసుకోండి. Thank you for watching.